అతను 80 ఏళ్ళు మంత్రిగా వర్క్ చేశాడు. మంత్రిగా వర్క్ చేశాక తను చనిపోయే టైంలో తన సోదరులతో ఏం చెప్పాడంటే అండి, ఖచ్చితంగా దేవుడు మన్ని, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఖచ్చితంగా మనల్ని వాగ్దాన భూమికి తీసుకెళ్తాడు. ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చిన వాడు నెరవేరుస్తాడు. అప్పుడు మీరు నన్ను మర్చిపోవద్దు అని చెప్పాడు. ఎందుకు చెప్పాడండి? నేను ఇక్కడ చనిపోతున్నాను అని నా ఎముకలు కూడా మీరు ఇక్కడ ఉంచొద్దు. ఎందుకు చెప్పాడండి? నా ఎముకలు కూడా మీరు ఈజిప్ట్ దేశంలో వదలొద్దు. ఖచ్చితంగా దేవుడు వస్తాడు, వచ్చి వాగ్దాన భూమికి నేను తీసుకెళ్తాడు మనల్ని. మన జనాంగాన్ని ఖచ్చితంగా వాగ్దాన భూమికి తీసుకెళ్తాడు అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ఆయన ఎముకలు కూడా ఉంచడానికి ఈజిప్ట్ దేశంలో 80 ఏళ్ళు ప్రధానమంత్రిగా వర్క్ చేశాడు. వర్క్ చేసిన ఆ దేశంలో తన ఎముకలు కూడా ఉంచుకోవడానికి అతను ఇష్టపడలేదు. తన బతికుండగానే చెప్పేశాడు. తను చనిపోయినప్పుడు అతని ఎముకలు.